అండి, మనం ప్రాన్స్ కూర వండుకునేటప్పుడు నీసు వాసన రాకుండా కూర వండాలంటే ముందుగా వీటిని మనం ఈ తెచ్చుకున్న రొయ్యలో చక్కగా చేసారో లేదో చూసుకుని ఇప్పుడు మనం దీన్ని రెండు సార్లు ఇలా వాటర్తో ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఇలా ఫ్రెష్గా కడుక్కున్న ఈ రొయ్యల్లో మనకు కళ్ళుప్పు ఉంటుంది కదా, ఈ కొంచెం కళ్ళుప్పు అలాగే ఒక నిమ్మకాయ చెక్క వేసేసి రొయ్యలు చితకకుండా కొద్దిగా పై పైన మనం ఈ విధంగా కలిపేసుకుని టూ టైమ్స్ మనం మరలా వాటర్లో కడుక్కుంటే రొయ్యలు ఫ్రెష్గా వస్తాయండి. ఈ విధంగా మనం కడుక్కున్న ప్రాన్స్లో కూర వండుకుంటే నీసు వాసన అనేది రాకుండా చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఈ విధంగా టూ టైమ్స్ కడిగేసుకున్న తర్వాత మనము చూస్తే ఫస్ట్ మనం ఫస్ట్ తెచ్చిన రొయ్యలకిను ఇప్పుడు కడుక్కున్న రొయ్యలకి చూస్తే మనకి ఆల్రెడీ ఇదిగో చూసారు కదా, ఇలా తేడా చక్కగా నీట్గా తెలిసిపోతుంది. ఇలా నిమ్మకాయ ఉప్పేసి కడిగిన ఈ ప్రాన్స్ చాలా బాగున్నాయి కదా, తెల్లగాను ఫ్రెష్గా ఉన్నాయి. చూసారా? ఈ విధంగా మీరు కూడా చేసి చూడండి. రొయ్యల్ని కడుక్కుని సిద్ధం చేసిన తర్వాత మనము రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు నీళ్ళలో వేసుకుంటే మనకి ఈజీ ప్రాసెస్లో కట్ అవుతాయి. అలాగే మనకి కళ్ళలో వాటర్ రాకుండా ఉంటాయి. ఈ విధంగా రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లాన్ని అలాగే వెల్లుల్లిపాయలను కూడా వాటర్లో వేసుకుని కడుక్కొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా పైన ఈ పెచ్చు మొత్తం వాటర్లో వేస్తే నానిపోయి చక్కగా ఈజీగా పెచ్చు వచ్చేస్తుంది. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి మనం సిద్ధం చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లాన్ని అలాగే వెల్లుల్లిపాయలను కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పేస్ట్ లాగా చేసుకోవటండి. ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా పట్టేసిన తర్వాత మనం కూరకి ఒక పాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి మనకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు కూడా వేసుకోవాలండి. నీసు వాసన రాకుండా పలవ పువ్వు వేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా రెండు టమాటాలు కూడా తీసుకుని వీటిని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్న సైజ్ మీద వేగుతూ ఉంటే మన టమాటా ముక్కలను కూడా కట్ చేసేసుకోవటమేను. ఈ విధంగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసుకుని వేయించుకోవటమేను. ఈ విధంగా కలిపి తిప్పుతూ మనం వేయించుకుంటూ ఉంటే దీంట్లోకి కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే పసుపును కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత మనం సన్నగా ఈ అన్ని వేగిపోయేటట్టు మనం వేయించుకుంటూ ఉంటే ఇవి వేగిపోతూ ఉంటే ఇలా వేగిపోయినాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో యాడ్ చేసి ఇవన్నీ దీంట్లో యాడ్ చేస్తే చక్కగా దీంట్లో అంతా నీరంతా వచ్చే వరకు మనం ఎగర పెట్టుకుని తర్వాత ఉప్పు ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా, కొద్దిగా ఉల్లిపాయలు టమాటాలు ఉడకడానికి కొద్దిగా ఉల్లి ఉప్పుని యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా రొయ్యల్ని మొత్తం కలిపి తిప్పుకుంటూ దాంట్లో మనం మూత పెట్టుకుని చక్కగా ఉడకపెట్టుకోవాలండి. దీంట్లో నీరంతా ఊరిపోయిద్ది. ఆ నీరంతా ఎగిరే వరకు మనం ఉడకపెట్టుకోవాలి. అవి అంతా కలిపి తిప్పేసుకుని దీంట్లో ఇంకొంచెం కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుని మనం మూత పెట్టుకుని సన్న సెగ మీద ఉడకపెట్టుకోవటమేను. చూసారు కదా నీరు ఎంత చక్కగా ఊరిందో. ఈ నీరంతా మనకి ఎగిరిపోయే వరకు మనం రొయ్యల్ని ఉడకపెట్టుకోవాలి. ఈ నీరు అనేది లేకుండా ఉండాలి. కారం యాడ్ చేసే టయానికి నీరు అనేది ఉండకూడదు. ఈ విధంగా ఉడికిపోతాయండి, నీళ్ళల్లోనే ఉడికిపోతాయి రొయ్యలన్నీ. ఇలా నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత మనం దీంట్లో కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనకి కొద్దిగా నీసు కూరల్లో కొద్దిగా కారం ఎక్కువే ఉంటే అప్పుడు చాలా టేస్ట్గా ఉంది. కారం తగ్గితే కూర అంత టేస్ట్గా ఉండదండి. మనం సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మనం ఈ ఎల్లు ఎల్లుల్లి అలాగే అల్లం పేస్ట్ ఉంది కదా, మనం మెత్తగా తరిగి పెట్టుకుంటే అది కూడా దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం కలిగి తిప్పేసుకోవాలి. కలిగి తిప్పుకున్న తర్వాత మనం కొద్దిగా దీంట్లో వాటర్ను కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇందాడ పచ్చి రొయ్యల్లో ఊరిన వాటర్తోనే రొయ్యలు ఏమి ఉడికిపోవండి, సగం ఉడికిపోతాయి. ఇంకా మనం కొద్దిగా వాటర్ పోసి ఉడకపెట్టుకుంటే అప్పుడు మనకి రొయ్యల కూర చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారం మొత్తం కలిపేసేసుకోవాలి. చక్కగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. కారాలు సరిపోయినాయేమో పేస్ట్ చూసుకుని ఒక కాసిన గడ్డ గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకుంటే ఈ రొయ్యల కూర చక్కగా రెడీ అయిపోతుంది. ఇది సన్నసగ మీద మనం ఉడకేసుకోవటమేను. మూత పెట్టేసి ఈ విధంగా వాటర్ యాడ్ చేసి మొత్తం కలిపి తిప్పేసి నేను ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మనం ఉడకనిస్తే టేస్టీ అయిన రొయ్యల కూర మనకి రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, గుమ్మగుమ్మలాడుతూ టేస్టీ అయిన రొయ్యల కూర. దీంట్లో మనం ఒక పండు మిరపకాయ అంటే నేను సన్నగా కట్ చేసి పైన యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం మనకి రొయ్యల కూర ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ధనియాల పౌడర్ని అలాగే జీలకర్ర పౌడర్ని కలిపి ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం కలిపి తిప్పేసుకుని మనకి దీంట్లోకి కొత్తిమీర తప్పనిసరిగా ఉండాలండి. అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. నీసుకూరల్లో కొత్తిమీర లేకపోతే అసలు బాగోదు. ఈ విధంగా నేను సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. ఇంకా కూర రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ మనకి రొయ్యల కూర రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోయి రొయ్యల కూర మనకి ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం అన్నంలో వడ్డించుకుని టేస్ట్ చూసి తినేయటమేను. ఉడికిపోయిన రొయ్యల కూర చూడంగానే ఇంకా అన్నం తినే అనిపించింది. వెంటనే అన్నం పెట్టేసుకుని దాంట్లోకి ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకుని ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండేసుకుని నేను ఈ రొయ్యల కూరని టేస్ట్ చేసి చూస్తున్నాను. చూసారు కదా, నేను బ్రౌన్ రైస్ వాడతామండి. ఈ బ్రౌన్ రైస్లో ఈ కూరలో అంత టేస్ట్ లేకపోయినా మనకి బ్రౌన్ రైస్ ఆరోగ్యానికి మంచిది కాబట్టి. చూసారు కదా, రొయ్యల కూర చాలా టేస్ట్గా ఉంది. ఇలా ఈ విధ ఈ విధమైన ప్రాసెస్లో మీరు కూడా రొయ్యల కూర రెడీ చేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఎంత టేస్టీ అయినా రొయ్యల కూర ఈ విధంగా మీరు కూడా చేసుకున్నారంటే సూపర్ టేస్టీ రొయ్యల కూర రెడీ అయిపోతుంది.